ఆదిశీనన్న నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జగదీశ్వర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఆది గారి నాయకత్వం.
KTR, KTR, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy, KTR, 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 Jagadish Reddy. KTR down down, KTR down down, KTR down down, Reddy down down.
ఏకవచనంతో మాట్లాడి అసెంబ్లీలో ఒక స్పీకర్, ఒక ఉన్నత పదవిలో ఉన్న ఒక స్పీకర్ను ఏకవచనంతో మాట్లాడడం చాలా బాధాకరమైన ఇష్యూ. ఇలా టీఆర్ఎస్ పార్టీ చూస్తే ఇలా అహంకారపూరితంగా మాట్లాడుతుంది. దళితులను మోసం చేసే విధంగా, దళితులు అంటే వారికి ఎలాంటి లెక్క లేకుండా మాట్లాడడం చాలా విడ్డూరం. ఇంతకు ముందు కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా వారి మంత్రివర్గంలో కొప్పుల ఈశ్వర్ గారిని బహిరంగ సభలో నువ్వు ఇక్కడ ఉండు గటువో అని ఒక మంత్రిని అనడం అనేది ఇలా విడ్డూరం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక దళిత అభ్యర్థిని, ఓ దళిత బిడ్డను ఇలా స్పీకర్ చేస్తే ఓర్చుకునే పరిస్థితిలో లేక ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల మీద దాడి విధంగా ఇలా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. తప్పకుండా రాబోయే కాలంలో వారికి బుద్ధి చెప్పే వ్యవస్థలో ముందంజలో ఉంటామని కాంగ్రెస్ పార్టీలో ఈరోజు పెద్దలు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వారి ఆధ్వర్యంలో ఇలా కేటీఆర్ కానీ ఇలా జగదీశ్వర్ రెడ్డి గారు కానీ బొమ్మను కాల్చివేయడం జరిగింది.
ప్రసాద్ గారిని అవమానంగా జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో అవమానించిన పదజాలాలు అన్యాయంగా దళితులను అన్యాయం చేసినట్టున్నాయి. ఇది మీ ప్రభుత్వం కాదు, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవనీయులు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో స్పీకర్ను అవమానించడం అది పద్ధతి కాదు. దళితులకు పదవులు ఇస్తే మీరు ఓర్చుకుంటలేరు. ఎందుకంటే మీ కుటుంబ పాలన, కుటుంబ పాలన అంటే మీరు నలుగురి పాలన. ఎందుకంటే వారికి ఇప్పుడు నిన్న అద్దంకి దయాకర్ గారికి ఎమ్మెల్సీ పదవి, అదేవిధంగా పోరాడిన తెలంగాణకు పోరాడిన విజయశాంతికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే మీరు ఓర్చుకొని నాయకులారా మా దళితులను కొంచెం చూడండి. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి గారు మీరు ఇంకా ఆళ్ళ మైకంలో ఉన్నారు, కొంచెం బయటకు రండి. ఎందుకంటే వారు ఉన్నప్పుడు 10 సంవత్సరాల మీ యొక్క పని కూడా నడవలేదు. అది అందరూ గమనిస్తూ
అసెంబ్లీలో దళిత బిడ్డ అయిన స్పీకర్ గారిని జగదీశ్వర్ రెడ్డి గారు అవమానపరిచినందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారి ఆదేశాల మేరకు వేములవాడ పట్టణంలో జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ, కేటీఆర్ దిష్టిబొమ్మ కాలబెట్టడం జరిగింది. వీరు ఇంకా మా ప్రభుత్వమే అనుకుంటున్నారు. బిడ్డ మీకు ప్రజలు బుద్ధి చెప్పి 14 నెలలు అవుతుంది, ఇంకా మేము అధికారంలో ఉన్నాం అనుకుంటున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఆయనతో 4 సీట్లు మీ పోతాయి. అది ప్రజలు బుద్ధి చెప్తారు. ప్రజలలో ఉన్నది ఏమన్నా అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన నాయకులు ఇంట్లో పండకుండా కష్టాల్లో నష్టాల్లో ఉన్న రేవంత్ రెడ్డి గారు అప్పులు కట్టుకుంటూ వస్తే ఆయన విమర్శిస్తున్నారు. వీళ్ళకి ఇంకా సిగ్గు ఉండాలంటే రాబోయే రోజుల్లో అందరి కాంగ్రెస్ పార్టీ నాయకులే గెలిపేయాలనే ఆలోచన ప్రజల్లో ఉన్నది. రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తారని చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అహంకారపూరితంగా ప్రవర్తిస్తుందని నిదర్శనం. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి, ప్రధానంగా కేటీఆర్కు, 3 రోజుల క్రితం జగదీశ్వర్ రెడ్డి గారు వారి బాడీ లాంగ్వేజ్లో నిర్లక్ష్యము, వారు మాట్లాడే మాటల్లో అహంకారపూరితము, గవర్నర్ గారంటే గౌరవం లేదు, అసెంబ్లీ స్పీకర్ గారంటే లెక్కన లేదు, గౌరవ ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న రేవంత్ రెడ్డి గారంటే ఈర్ష్యాభావం, ద్వేషం. ప్రజలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు ప్రజా బావుల్లోకి చొచ్చుకుపోతున్న క్రమంలో ఏ విధంగానైనా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పిన లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఏకంగా స్పీకర్ చైర్ను ఉద్దేశించి ఓవైపు దళిత బిడ్డ అని చెప్పినటువంటి ఒక నిర్లక్ష్య భావంతో వారు మాట్లాడిన మాటలు యావత్ దేశం చూసింది, తెలంగాణ రాష్ట్రంతో పాటు. ఇంకా మా జగదీశ్వర్ రెడ్డి ఏం తప్పు లేదని చెప్పని కేటీఆర్ వెనుక వేసుకొస్తాడు, హరీష్ రావు వెనుక వేసుకొస్తాడు. ఈ విధంగా అంటే ఎవరంటే కూడా లెక్కలేనటువంటి వీరిని ఏమనాలో అర్థం కాని పరిస్థితులలో ఓవైపు సంపత్ కుమార్ గారు మా ఏఎస్ సెక్రటరీ ఇప్పుడు గతంలో అసెంబ్లీలో ఒక మాట మాట్లాడితే అతను వెంటనే సస్పెండ్ చేశారు. అంటే ఈ దళితులంటే, దళిత బిడ్డలంటే లెక్క లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి మాటలు తప్పుపడుతుంది. భారాసకు సంబంధించి స్పీకర్ చైర్ నిలదీస్తూ గడ్డ ప్రసాద్ కుమార్ గారిని అవమానపరిచినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మను మద్దతు తెలిపినటువంటి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయాల్సిన పిలుపు మేరకు ఈరోజు అన్ని మండల కేంద్రాల్లో కూడా దళితులకు జరిగిన అవమానాన్ని, దళిత బిడ్డకు జరిగిన అభిమానాన్ని ఇక ముందు ఈ విధంగా చేయకుండా దళిత బిడ్డలకు ఎక్కడ కూడా జరిగినా మేము ఉన్నామనేటువంటి భావన కల్పించే క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు వారి దిష్టిబొమ్మలు ఇక్కడ దగ్ధం చేయడం జరిగింది. ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి. చులకనగా మాట్లాడిన మాటలు కానీ, హేళనగా మాట్లాడిన మాటలు కానీ ప్రజాస్వామ్య పంతాలు దాటితే తప్పనిసరిగా వారిపైన చట్టపరంగా కూడా తగు చర్య తీసుకుంటామని నిన్నటి రోజు మా గౌరవ ముఖ్యమంత్రి చెప్పినటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి క్షమాపణ చెప్పాల్సిందే జగదీశ్వర్ రెడ్డి గారు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాల్సిందేనమాట. ఈరోజు మేము శాసనసభ సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంతో కోరిన వారు రోజు ఎక్స్పెల్ చేయమని మన సభ్యత్వాన్ని కేవలం ఈ బడ్జెట్ సమావేశాలకే ఈరోజు వారు సస్పెండ్ చేశారు. మేమైతే ఈ శాసనసభ కాలం మొత్తం కూడా వారు సస్పెండ్ చేసి చెప్పని డిమాండ్ చేసినాం. వారి ప్రవర్తనలో మార్పు రాకపోతే, లేదు ఆయనలాగా ఇంకెవరైనా ప్రవర్తిస్తే మాత్రం ఇలాంటి చట్టపరంగా గట్టిగా శిక్ష ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.